VAASTHAVALU live టీవీకి స్వాగతం.
విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో మాగనూరు మండల కేంద్రంలో శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఘనంగా కుంకుమార్చన రక్షాబంధన్ వరలక్ష్మి వ్రతంలో భాగంగా లక్ష్మీ నరసింహస్వామికి కుంకుమార్చనతో పాటు ప్రత్యేక పూజలు గావించి హిందూ ధర్మంలోని అతి పవిత్రమైన ప్రధానమైన ప్రథమ స్థానం ఇవ్వడం జరిగింది. వారి యొక్క ఆది దేవతలు కూడా స్త్రీలకు సగభాగం ఇచ్చి మన ధర్మంలో స్త్రీల యొక్క కీర్తి ప్రతిష్టలకు మొట్టమొదటి స్థానం కల్పించడం జరిగింది. తదనంతరం రక్షాబంధన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనమిద్దరం ఈ ధర్మానికి దేశానికి రక్ష అనుకుంటూ ఒకరికొకరు రక్షలు కట్టుకోవడం జరిగింది. అనంతరం శ్రీ ప్రతిభా విద్యానికేతన్ నందు రక్షాబంధన్ కార్యక్రమంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు మీ యొక్క తల్లిదండ్రులను అలాగే అధ్యాపకులను గౌరవించాలని, మీ యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్లేందుకు మీరు వారిచ్చు సందేశాలను జాగ్రత్తగా గ్రహించి మీ ఉన్నతికి తోడ్పాటుగా అందిస్తున్నటువంటి తల్లిదండ్రులను అధ్యాపకులను గౌరవించాలన్నారు. విశ్వహిందూ పరిషత్ ప్రఖండ అధ్యక్షుడు కె సత్యనారాయణ గౌడ్ అన్నారు. మాగనూరు మండల ప్రధాన కార్యదర్శి రమేష్ గౌడ్, కృష్ణనయ్య, బజరంగ్ దళ్ జిల్లా సహా సంయోజకు పసుపుల భీమేష్, ప్రతిభా విద్యానికేతన్ ఉపాధ్యాయ బృందం వెన్నెల, సంధ్య, స్పర్శ, హనుమంతు, బజరంగ్ దళ్ ప్రఖండ సంయోజక్ రాహుల్, మూర్తి, అనిల్, దేవేంద్రప్ప, పూజారి ప్రభు తదితరులు పాల్గొన్నారు.